హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాన్. మీరు బాగున్నారు? నేను బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ జున్ను కర్రీ. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా వస్తున్నారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా రెండు ఎగ్స్ ఇలా తీసుకున్నాను నేను. మీరు కావాలంటే ఎన్నైనా తీసుకోవచ్చు. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి రెండే తీసుకున్నాను. ఈ ఎగ్స్ని ఇలా బాగా కలుపుకోవాలి. ఒకసారి ఎలా ఉంటుందా అని ట్రై చేస్తున్నాను, అందుకని మీకు కూడా చూపిస్తున్నాను. దీంట్లోనే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారం వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం ఎగ్స్లో బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఆవిరికి ఉడికించుకోవాలి. ఇది ఇలా కలుపుతున్నప్పుడే నేను గిన్నెలో నీళ్లు పెట్టి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేశాను. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలిపేసాం కదా. ఇలా కలిపేసిన దీన్ని అది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో మనం ఇలా పెట్టేసుకోవాలి. లోపల నేను స్టవ్ ఉంటాయి కదా, అవి పెట్టేసుకున్నాం. మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి చూద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ నమ్మలేదు కానీ చాలా బాగా వచ్చింది. ట్రై చేయొచ్చు, కానీ నేను రెండు ఎగ్స్తోనే ట్రై చేశాను. చూసారు కదా, నైఫ్తో చూస్తే ఏమీ అంటుకోకుండా వచ్చింది కదా. ఇది రెడీ అయిపోయినట్టే. దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకొని మనం నైఫ్తో చుట్టూ కట్ చేసుకుందామండి. చూసుకొని తీసుకోండి, కొంచెం వేడిగా ఉంటుంది కదా, చల్లారినాక తీసుకోండి. ఇలా నైఫ్తో చుట్టూ కొంచెం కట్ చేసుకోవచ్చు. ఇలా పీసెస్ పీసెస్గా లోపలే కట్ చేసుకోవచ్చు. నేను కొంచెం రెండు ఎగ్స్తో చేయటం వల్ల కొంచెమే వచ్చింది. అదే ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నట్టయితే బాగా ఫ్లఫీగా బాగా పొంగేది. చూసారుగా, అలా కట్ చేసుకున్న తర్వాత స్పూన్తో ఇలా తీసుకోవచ్చు. చాలా ఈజీగా వస్తుంది, చాలా బాగా కూడా కుక్ అయింది. ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్ మీరు కూడా తప్పకుండా. కొంచెం పెద్ద పీసెస్ ఇలా స్పూన్తోనే కట్ చేసుకుంటున్నాను, మరీ పెద్దగా ఎందుకులే అనేసి. కానీ చాలా బాగా వచ్చింది. ఒకసారి ఒక పీస్ చూసి తీసుకొని చూద్దామండి ఎలా ఉడికిందో. అసలు చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం చేసినా కానీ చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇలా కూడా ఉండిద్దా అనేసి. చూసారుగా ఎంత ఫ్లఫీగా ఉందో. అసలు టేస్ట్ అయితే ఫ్రెండ్స్ చాలా బాగుంది కదా. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, దీంట్లో ఆల్రెడీ ఉంది, ఇంకొక స్పూన్ వేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోనే మనం పోపు దినుసులు వేసుకుందామండి. ఆయిల్ వేడైపోయింది, దీంట్లోనే మనం పోపు దినుసులు వేసుకుందామండి. నేను ఈ కర్రీకి రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, ఎందుకంటే టూ ఎగ్సే కాబట్టి తీసుకుంది రెండు. అలాగే రెండు పచ్చిమిర్చి మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఫస్ట్ టైం చేశాను, ఇంట్లో వాళ్ళు తింటారా లేదనేసి. కానీ ఫ్రెండ్స్ చేసిన తర్వాత మా వాళ్ళు చాలా బాగా తిన్నారు, చాలా టేస్టీగా కూడా ఉంది. నేనే కదా చేశాను, నేను కూడా తిన్నాను, చాలా బాగుంది. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు వేసాను ఇక్కడ, అది కూడా మొత్తం లైట్గా ఫ్రై అవ్వాలి.
ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ ధైర్యంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అలాగే అలాగే త్వరగా ఉడకటానికి దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే పసుపు కూడా వేసాను. దాంట్లో ఆల్రెడీ ఎగ్స్లో మనం ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి దాన్ని మైనస్ చేసుకొని వేసుకోండి, లేకపోతే మరి ఉప్పు కష్టం అవుతుంది కదా. ఇలా లైట్గా కొంచెం మగ్గింది కదా, దీంట్లోనే మనం ఒక టమాటా కూడా వేసుకుందామండి. ఇలా వేసుకోవటం వల్ల కొంచెం కూర గ్రేవీలా వస్తుంది. తప్పకుండా మీరు కూడా వేసుకోండి. మిమ్మల్ని కూర కోసం యుద్ధానికి సిద్ధం చేసినట్టుగా చేస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే కొంచెం అల్లం చిన్న పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇది ఫ్రై అయ్యేలోపు మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం గరం మసాలా వేస్తున్నాను, అలాగే కొంచెం కారం వేస్తున్నాను. ఇందాక దాంట్లో వేసుకున్నాం కాబట్టి ఎగ్స్లో అవి మైనస్ చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మసాలాలు, ఉప్పు, కారం ఇదంతా పట్టేలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత ఇందాక మనం ఉడికించుకున్నాం కదా ఎగ్ జున్ను, ఆ పీసెస్ అన్నీ ఇలా వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారుగా, చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంక ఎలాగైనా తినేయచ్చు ఫ్రెండ్స్ కొత్తిమీర చల్లుకొని. కాకపోతే కొంచెం గ్రేవీగా కావాలనేసి నేను దీంట్లో కొంచెం వాటర్ పోస్తున్నాను. మీరు ఎలా అయినా తీసుకోవచ్చు, చపాతీల్లోకి రైస్లోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే చూసారు కదా, నేను కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. అసలు అవసరం లేదు కానీ గ్రేవీ కోసం పోస్తున్నాను. మీకు ఇష్టమైతే పోసుకోండి, లేకపోతే ఇలా డైరెక్ట్ అయినా తీసుకోండి. ఈ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ పోసాను, చూసుకొని పోసుకోండి. అలాగే ఇదంతా కొంచెం ఉడకాలి. ఇదంతా బాగా ఉడికించుకుంటే ఇది రెడీ అయిపోయినట్టే. చూసారుగా గ్రేవీ గ్రేవీ అంత దగ్గరికి వచ్చింది కదా, ఇది రెడీ అయింది ఫ్రెండ్స్. చివరిగా కొత్తిమీర చల్లుకొని గ్యాస్ ఆపుకొని, నా దగ్గర అయితే లేదు, ఇది అయిపోయింది ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.